హాయ్, అందరికీ నమస్కారం. Welcome back to our channel SivaArunaDiaries. మన వంటింట్లో ప్రతిరోజు వాడే ఒక అద్భుతమైన దినుసు గురించి ఈరోజు మాట్లాడుకుందాం. ఇది మన ఆరోగ్యానికి ఎంత ఉపయోగకరమో తెలుసుకుంటే మీరు ఆశ్చర్యపోతారు. మన వంటలో రుచికి మాత్రమే కాకుండా శరీరానికి ఔషధం లాంటి గుణాలను కలిగి ఉన్నది జీలకర్ర. అందుకే నేడు జీలకర్ర ప్రత్యేకతలు, ఉపయోగాలు, ఆరోగ్య చిట్కాలు మీతో పంచుకోబోతున్నాను. చివరి వరకు చూడండి, మీ ఆరోగ్యం కోసం చాలా ఉపయోగకరమైన విషయాలు తెలుసుకుంటారు. జీలకర్రను సంస్కృతంలో జీరిక అంటారు. దీని లాటిన్ పేరు కమినం సైమినం. రుచిలో కటువుగా, గుణంలో తేలిగ్గా ఉండే ఈ చిన్న గింజ మన శరీరానికి ఆశ్చర్యకరమైన ప్రయోజనాలను ఇస్తుంది. వాత, కఫ దోషాలను తగ్గించే గుణం సహజంగానే ఇందులో ఉంటుంది. వంటకాల్లో మసాలాగా వేసుకున్నా, కషాయం చేసి తాగినా దీని శక్తి శరీరానికి చేరుతుంది. జీలకర్ర జీర్ణక్రియకు అద్భుతమైన మందు. కడుపులో గాలి బిగుసుకుపోయినప్పుడు, ఉబ్బరం ఉన్నప్పుడు లేదా గ్యాస్ సమస్య ఇబ్బంది పెడుతున్నప్పుడు జీలకర్ర నీరు తాగితే వెంటనే ఉపశమనం కలుగుతుంది. శరీరంలో అలసట, బలహీనతలను పోగొట్టి ఉత్సాహం కలిగిస్తుంది. మలబద్ధకం ఉన్నవారికి ఇది సహజమైన లాక్సాటివాలా పనిచేస్తుంది. అంతేకాకుండా జలుబు, దగ్గు, గొంతు నొప్పి వచ్చినప్పుడు కూడా జీలకర్ర వేడి నీటిలో వేసి తాగితే చాలా ఉపశమనం లభిస్తుంది. మన పెద్దలు ఎప్పటి నుంచో జీలకర్రను చిన్ని చిన్న సమస్యలకు ఇంటి వైద్యంలా వాడుతూ వచ్చారు. ఉదయం వేళల్లో గోరువెచ్చని నీటిలో జీలకర్ర వేసి మరిగించి తాగితే శరీరం తేలిగ్గా మారుతుంది. అలాగే మూత్ర సంబంధ సమస్యల్లో శరీరాన్ని చల్లబరచడానికి జీలకర్ర నీరు బాగా ఉపయోగపడుతుంది. స్త్రీలలో ప్రసవం తర్వాత పాలు పెరగడానికి జీలకర్ర ఒక సహజమైన ఔషధంలా పనిచేస్తుంది. ఇంత చిన్న గింజలో ఇన్ని గుణాలు నిక్షిప్తమై ఉండడం నిజంగా ఆశ్చర్యమే. అయితే జీలకర్రను ఎక్కువగా తీసుకోవడం మంచిది కాదు. రోజువారీ వంటల్లో ఒక టీ స్పూన్ చాలు. మితంగా వాడినప్పుడు ఇది శరీరానికి దోషం చేయకుండా ఎంతో మేలు చేస్తుంది. కూరల్లో, పప్పుల్లో, రసాల్లో జీలకర్ర వేసుకోవడం వల్ల ఆహారం రుచిగా ఉండటమే కాకుండా ఆరోగ్యానికి అవసరమైన శక్తి, పోషకాలు కూడా లభిస్తాయి.
అంటే వంటింట్లో రుచిని పెంచుతూ మన ఆరోగ్యాన్ని కాపాడే ఒక సహజ మిత్రుడు జీలకర్ర అని చెప్పుకోవచ్చు. ఇలా మన వంటింట్లో ఉన్న చిన్న చిన్న దినుసులు కూడా ఎంతటి మహోన్నతమైన ఔషధ గుణాలు కలిగి ఉంటాయో చూసాం. జీలకర్ర కేవలం ఆహారానికి రుచి కోసం మాత్రమే కాదు, మన శరీరానికి శక్తిని ఇచ్చే ఒక సహజ వైద్యమే అని మీరు గుర్తుంచుకోవాలి. మీరు కూడా ఈ చిట్కాలను ప్రయత్నించి మీ ఆరోగ్యాన్ని కాపాడుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే శివ అరుణ డైరీస్కి లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరన్నా ఉంటే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thank you friends.